మీ పిల్లల ఉజ్వల భవిష్యత్తుకై మీ దగ్గరలోని ప్రభుత్వ బడిలో ఇంగ్లీష్ మీడియంలో చేర్పించండి. ప్రభుత్వ పాఠశాల యొక్క ప్రత్యేకతలు: ఒకటవ తరగతి నుండి ఆంగ్ల మీడియంలో విద్యా బోధన. అంతేకాకుండా అనుభవజ్ఞులు మరియు అధిక విద్యార్హత కలిగిన ఉపాధ్యాయుని ఉపాధ్యాయుల చేత బోధన సాగించడం. ఆహ్లాదకరమైనటువంటి తరగతి బోధన. మూడు, నాలుగు, ఐదవ తరగతులలో వెనుకబడిన విద్యార్థులకు గాను విద్యా ప్రమాణాలు మెరుగుపరచుటకు జ్ఞాన ద్వారా జ్ఞానధార విద్యా విధానాన్ని అమలు చేయడం. ఉచిత పాఠ్యపుస్తకాలు, మూడు జతల యూనిఫామ్లు, బూట్లు, రుచి శుచి కలిగిన మధ్యాహ్న భోజనము మరియు వారానికి ప్రతి విద్యార్థికి ఐదు ఉడికించిన కోడిగుడ్లు ఇవ్వబడును. బాల బాలికలకు ప్రత్యేకమైన మరుగుదొడ్లు. ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న విద్యార్థులకు నవోదయ, ఆదర్శ పాఠశాలలు మరియు గురుకుల విద్యాలయాలలో ప్రవేశం కొరకు అధిక ప్రాధాన్యత. ప్రభుత్వ పాఠశాలలో చదివిన విద్యార్థులకు త్రిపుల్ IT చదివించడం మొదటి ప్రాధాన్యత ఇవ్వబడును. కావున మీ పిల్లల ఉజ్వల భవిష్యత్తుకై ప్రభుత్వ పాఠశాలలో చేర్పించండి. ఇట్లు జిల్లా మరియు మండల విద్యాశాఖ అధికారి వారు తెలియజేయడమైనది. ఈ అవకాశాన్ని గ్రామ ప్రజలందరూ కూడా వినియోగించవలసిందిగా కోరుతూ ఉన్నాం.